హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు neemastram ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికి ముందుగా బకెట్ ట్వంటీ లీటర్స్ బకెట్ ఉంటుందండి అది.
ఉమ్, ఇది
అందులో సగం వాటర్ తీసుకున్నాను. నెక్స్ట్ వేపాకుల వేపాకుల పేస్ట్, ఆకుల్ని పేస్ట్ చేశాను. నెక్స్ట్ పేడ, ఆవు పేడ కొంచెం, అలాగే గోమూత్రం కూడా. ఈ త్రీ ఐటమ్స్ ఉంటే సరిపోతుందండి.
ఓకే.
ముందుగా ఏం చేస్తానంటే పేడని ఉండలు లేకుండా, ఎక్కడా గడ్డలు లేకుండాను మనం నీట్గా నీటిలో మిక్స్ అయ్యేలాగా నీట్గా కలుపుకోవాలండి. నాకు ఇవన్నీ నాకు చుట్టుపక్కల అవైలబుల్గా దొరుకుతాయండి. మా చుట్టుపక్కల ఆవులు అవి ఉన్నాయండి, నాకు ఇబ్బంది లేదు. దట్టు ఇది ఎకో ఫ్రెండ్లీ కాబట్టి పర్యావరణానికి కూడా మనము ఎంతో కొంత, నేను మేలు చేసేస్తానని చెప్పడం లేదు, ఎంతో కొంత వీటి వలన ఎవరికి హాని ఉండదు కాబట్టి మనం ఇలాంటి పాత పద్ధతులను యూజ్ చేసుకోవచ్చు. కెమికల్స్ ఇవన్నీ వాటి వలన మనకి అది పీల్చిన అది అవి అవి స్ప్రే చేసిన తర్వాత తిన్న మనకి హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి.
పాజ్లో
ఇప్పుడు అందరూ మళ్ళీ బ్యాక్ టు ఓల్డ్ డేస్ అన్నట్టు వెళ్తున్నారు పర్యావరణం వైపు. సో ఇందులో ప్యాడ్ని నేను పూర్తిగా కలిపేసుకున్నాను, గడ్డలు లేకుండాను. అందులోనూ వేపాకులు కొన్ని చాలా ఎక్కువనే తీసుకున్నానండి. అవి పేస్ట్ చేసేసి వీలైతే కొంచెం చిల్లపల్ల దంచుకొనైనా వేసుకోవచ్చు. నేనైతే మిక్సీ కొట్టేసానండి. మిక్సీ కొట్టేసి ఆ వేపాకులు పేస్ట్ కూడా ఈ ప్యాడ్ నీళ్ళలోనే వేసేసాను. రెండు మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలండి చేత్తో. స్మెల్ అంటే కాస్త స్మెల్ వస్తుంది, కాకపోతే ఇది బాగా మురిగిన తర్వాత కొంచెం స్మెల్ ఎక్కువే వస్తుందండి. చాలామంది కాస్త ఇబ్బంది పడతారు. ఏముంది, మాస్క్ యూస్ చేసుకొని మనం చేసుకోవచ్చు. ఇది గోమూత్రం అండి. నేను ఒక లీటర్ దాకా వాడుతున్నాను. ఇది లీటర్ క్వాంటిటీ అనేది ట్వంటీ లీటర్స్ బకెట్కి తీసుకున్నాను.
కనిపించట్లేదు.
ఏందది?
సరే పెట్టు.
గోమూత్రం మనము ఎక్కడైనా దొరికి, ఆవులు ఎక్కువ ఉన్నాయి మనకి అవైలబుల్గా ఉన్నది అనుకున్నప్పుడు
వీడియో తీస్తున్నా కదా. ఇదా చెప్తా.
గోమూత్రం కలెక్ట్ చేసి ఉంచుకోవచ్చండి.
ఆవుదా?
అదేంటంటే ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ పాటు స్టోర్ చేసుకొని మనం మొక్కలకి ఇలాంటి మందు తయారు చేసేటప్పుడు కానీ, లేకపోతే జీవామృతం తయారు చేసేటప్పుడు కానీ, నెక్స్ట్ మొక్కలకి మనం డైరెక్ట్గా ప్యాడ్ పేడతో కలిపి రెండు మిక్స్ చేసి కూడా మనం చల్లుకోవచ్చు. ఈ ఫెర్టిలైజర్గా యూజ్ అవుతుందండి. ఈ neemastram వచ్చేసరికి మనకి ఆకులు చిల్లు పడిపోయి చిన్న చిన్న పురుగులు, అంటే పురుగు మొదటి దశలో ఉన్నప్పుడు మాత్రమే ఇది యూజ్ అవుతుంది. పెద్దగా అయిపోయిన తర్వాత దీని ఇది ఉండదు. ఇలా కలుపుకొని మనం ఒక క్లాత్ పెట్టేసి క్లాత్ కట్టేసుకొని నీడలో పెట్టుకోవాలండి, ఎండలో కాదు. రోజుకి రెండు సార్లు క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పుకుంటూ పొద్దున్న ఒకసారి, సాయంత్రం ఒకసారి తిప్పుకొని మనం దీన్ని ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత మనం విత్ ఇన్ వన్ వీక్లో యూజ్ చేసేసుకోవాలండి. ఎక్కువ రోజులు కూడా ఉంచుకోకూడదు. Thank you friends.